బుధవారం ఉదయం విడుదలైన 10th పరీక్షా ఫలితాల్లో రాయదుర్గం విద్యార్థులు సత్తా చాటారు. రాయదుర్గం మండలంలో మొత్తం 1445 మంది పరీక్షలు రాయగా 964 మంది ఉత్తీర్ణత సాధించారు. పట్టణంలోని నారాయణ పాఠశాల విద్యార్థులు 56 మందికి గాను 56 మంది పాస్ అయి 100% ఉత్తీర్ణత సాధించారు. సెయింట్ పాల్ పాఠశాలకు చెందిన పి వరుణ్ వైభవ్ తేజ 594 మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలవగా, నారాయణ పాఠశాలకు చెందిన తనుశ్రీ 593, పిఎస్ఆర్ పాఠశాలకు చెందిన సయ్యద్ తంజిల్లా అంజుమ్ 593 మార్కులు సాధించి రెండవ స్థానంలో నిలిచారు. అలాగే ప్రభుత్వ జెడ్పీ ఉన్నత పాఠశాలకు చెందిన దబ్బడి ఝాన్సీ 592, నారాయణ school Pratyusha 590, Saint Paul school T Rohan 589, AVR school are Deepika 589, SRG municipal Urdu పాఠశాల ఎం అమీరా ఫర్హిన్ 589, క్రీసెంట్ స్కూల్ బి ధనుష్ 589, నారాయణ స్కూల్ తోఫిక్ 588, Saint Paul school వి సోనుశ్రీ 587, Saint Thomas school K Indupriya 587, Saint Paul school P Vaibhav Goud 582, Narayana school Sathya Sai 581, Narayana school ఆవుల నిఖిల్ విప్లవ్ 580, పిఎస్ఆర్ స్కూల్ జి రాజశేఖర్ రెడ్డి 580 మార్కులతో ఆ తర్వాత స్థానాల్లో నిలిచారు.
100% pass percentage and 593 highest marks K Tanushree. So principal sir will speak.
Thank you, thank you. So very good morning each and every my dear students and 10th class, all the faculty members, ADs, 10th in charge and teaching and non-teaching staff, each and everyone is a part of in the success. Branch పెట్టినటువంటి ఫస్ట్ సంవత్సరంలోనే highest marks 593 K Tanushree, 590, 590 G Pratyusha, 588 Taufiq. At the same time 100కి 100% pass. Branch పెట్టినటువంటి ఫస్ట్ ఇయర్లోనే 100కి 100% pass. Thanks to each and every one to maintain the same scenario. Claps all of you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.